ఇది మామిడి వ్యవసాయ క్షేత్రము. తోట యజమాని జానకమ్మ కొండారెడ్డి గారు, కంబాలాపురం గ్రామం, శ్రీరంగాపురం మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ. ఈ మామిడి వ్యవసాయ క్షేత్రము పూర్తి స్థాయిలో సుభాష్ పాలేకర్ గారి విధానము, గో ఆధారిత వ్యవసాయము, సుస్థిర సేద్యము, సేంద్రియ వ్యవసాయము, సమగ్ర వ్యవసాయ విధానం అమలు జరుపుతున్నటువంటి తోట. ఈ తోటలో వర్షాకాలము నవధాన్యాలంటే పెబ్బర్లు, బొబ్ అలసంద, నువ్వులు, ఉలువలు, పెసర్లు, పిల్లి పెసర, జీలుగా ఇవన్నీ పచ్చిరొట్ట పైరు ఎకరాకు పద్నాలుగు కేజీల చొప్పున చల్లడం జరిగింది. తర్వాత అవి పొలంలో పెరిగిన తర్వాత వర్షాకాలంలో నలభై రోజులు అంటే పూత దశకు వచ్చిన తర్వాత ఈ పచ్చిరొట్ట పైరు రోటావేటర్తో కలియదున్నడం జరిగింది. సేంద్రియ కర్బనం కూడా చాలా ఆశాజనకంగా పెరిగింది మట్టిలో. ఇది అధిక సాంద్రత పద్ధతిలో నాటినటువంటి మామిడి తోట బంగినపల్లి బెనిషాన్, కొంత హిమాయత్ రకం కూడా ఉంది. అధిక సాంద్రత పద్ధతి హై డెన్సిటీలో పద్ధతిలో నాటినటువంటి మామిడి తోట ఇది ఎగుమతి రకం, ఎక్స్పోర్ట్ క్వాలిటీ. ప్రధానంగా ఎనభై పర్సెంట్ బంగినపల్లి బెనిషాన్ ఇదే సాగు చేయడం జరిగింది. పూతలు చాలా ఆశాజనకంగా ఉన్నాయి. తర్వాత పూత పిందె దశగా మారుతున్నది. దాదాపు నెలకు ఒకసారి జీవామృతం ఇవ్వడం జరుగుతున్నది. తర్వాత పంచగవ్యాలు కూడా ఈ తోటలో వాడడం జరుగుతున్నది. ఈ పిచికారీ స్ప్రేలన్నీ ట్రాక్టర్ ద్వారానే జరుగుతుంది, మినీ ట్రాక్టర్ ద్వారా జరుగుతున్నది. చెట్టుకు ఏ రకమైనటువంటి రోగం, పెస్ట్ లేకుండా ఈ నూనెలు, అగ్నాస్త్రం వాడడం వల్ల కూడా ఎటువంటి రకాలైన రోగాలు కనిపించడం లేదు. పూతలు చాలా ఆశాజనకంగా ఉన్నాయి. పూత కూడా పిందెగా మారింది, మారుతున్నది. ఇది దరిదాపు పంట ఏప్రిల్ మొదటి వారం వరకు రావచ్చు. నీటి తడులు పది పన్నెండు రోజులకు ఒకసారి ఇవ్వడం జరుగుతున్నది.
సంవత్సరంలో దాదాపు ఒక నెలకు ఒకసారి పన్నెండు సార్లు అలా జీవామృతం ఇవ్వడము, కొన్ని సందర్భాల్లో ఫాలియా స్ప్రే స్ప్రే పిచికారీ అలా చేయడం జరుగుతున్నది. పూత దశలో మాత్రము ఈ మామిడి పంట పూత దశలో మాత్రము ఈ జీవామృతం కానీ ఆవు పంచకం కానీ స్ప్రే చేయడం లేదు. మిగతా సమయాల్లో చేస్తున్నాము. తర్వాత ఈ వేప నూనె, కానుగ నూనె, ఇప్ప నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఎద్దుగానగలో బుల్ డ్రివెన్ వ్యవస్థ ద్వారా వచ్చినటువంటి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి ఆయిల్స్ పిచికారీ స్ప్రే చేయడం జరిగింది. అది అధిక పిపిఎం కలిగి ఉన్నది. పూత పిందె కట్టడంలో చాలా ఈ నూనెలు కూడా కీలక పాత్ర వహిస్తున్నవి. ఎందుకంటే వాటిల్లో రకరకాల నూనెల ద్వారా కాల్షియం, బోరాన్ ఇటువంటివన్నీ పోషకాలు సమకూరుతున్నాయి. తర్వాత ఎటువంటి రకాలైన అంటే చీడపీడలు లేకుండా చాలా తాజాగా కనిపిస్తున్నది చెట్ల ఆకులు కానీ. ఇది తర్వాత పూత కొంత పిందె దశగా మారింది, ఇంకా మారుతున్నది. రైతులు ఈ సుభాష్ పాలేకర్ గారి విధానం అవలంబించి దేశవాళీ నాటావు పంచగవ్యలు వాడుతూ విదేశీ ద్రవ్యం ఆదా చేస్తూ ప్రకృతి వ్యవసాయంలోనే పండిస్తే చాలా విదేశీ ద్రవ్యం ఆదా అవుతూ ఎగుమతి ద్వారా కూడా దేశానికి ఎంతో డబ్బు సమకూరుతున్నది. ఒక దేశవాళీ నాటావు ఉపయోగించే ముప్పై ఎకరాల సేద్యం చేయొచ్చు, జీవామృతాలు కానీ పంచగవ్యాలు కానీ ఉపయోగిస్తూ. అందుకోసం రైతులు ఖచ్చితంగా దేశవాళీ నాటావును ఒంగోలు జాతి కానీ, తెలంగాణ తూర్పు పొడ జాతి ఆవులు కానీ, గీర్ కానీ, కాంక్రీజ్ కానీ, సాహివాల్ కానీ రెడ్ సింధ్ కానీ ఇలా అనేక జాతులు ఉన్నాయి. హలేకర్, మైసూర్, ఇలా భారతదేశంలో ఇప్పటికీ దరిదాపు ముప్పై నలభై జాతుల ఆవులు ఉన్నాయి స్థానికంగా భారతదేశవాళీ నాటు ఆవులు. ఇట ఇటువంటి ఆవులు సాకితే కనీసము ఒక రైతు ఒకటి కానీ రెండు ఆవులు కానీ సాకితే ఒక ముప్పై ఎకరాల నుంచి యాభై ఎకరాల వరకు బ్రహ్మాండంగా సేంద్రియ వ్యవసాయము కొనసాగించవచ్చు. అందుకోసము రైతులు ఈ గో సంపద మీద దృష్టి కేంద్రీకరించి ఆవులను సాకితే చాలా డబ్బు ఆదా చేస్తూ ప్రకృతి వ్యవసాయం కొనసాగిస్తే చాలా బడ్జెట్ ఆదా అవుతుంది, రైతుల కష్టాలు తొలగిపోతాయి. అందుకోసము రైతులు తెలంగాణ, ఆంధ్ర కానీ భారతదేశంలో కానీ ఇది పశు సంపద కనీసం ఒక రైతు రెండు ఆవులు సాకితే వాటి నుంచి వచ్చే ఉత్పత్తులు ఈ వ్యవసాయానికి కానీ, పండ్ల తోటలకు కానీ, కూరగాయల తోటలకు కానీ, ఏ రకమైన పంటలకైనా ఈ గోవు నుంచి వచ్చే ఉత్పత్తులను ఉపయోగించి సేద్యము చాలా సులభంగా నిర్వహించవచ్చు. అందుకోసము రైతులు ఇది ఈ విషయం గమనించి సుభాష్ పాలేకర్ గారు అంటే పద్మశ్రీ అవార్డు గ్రహీత సుభాష్ పాలేకర్ గారు చెప్పినట్టు ఒక ఆవుతోనే, ఆవు నుంచి వచ్చే ఉత్పత్తులతోనే ముప్పై ఎకరాలు వ్యవసాయము కొనసాగించవచ్చు. కనుక రైతులు, రైతు కూలీలు ఇది గమనించి కనీసం ఒకటి రెండు ఆవులు సాకితే సేద్యం నిర్వహించడం చాలా తేలిక. కనుక రైతులు ఈ విషయం మీద దృష్టి పెట్టి పండ్ల తోటలు కానీ, మామూలు వ్యవసాయం కానీ, కూరగాయలు కానీ ఇలా పంచగవ్యాలు, జీవామృతాలు ఉపయోగించి ఆయుష్మాన్ భారత్ కోసం కృషి చేస్తూ తోడ్పడాలని కోరుకుంటూ YouTube channel natural farming by K V R, YouTube channel A B C D E F Fasal farming files of K V R. ధన్యవాద్. జై హో, జై గోమాత, జై గోమాత, జై గంగామాత, జై భూమాత, జై బసవన్న.
ఈ వీడియోలో చెప్పినట్టు ఈ తోట ఎటువంటి చీడపీడలు లేకుండా గరిష్టంగా చాలా ఆరోగ్యంగా ఉన్నది. ఎందుకంటే వీళ్ళు పూర్తి స్థాయిలో సుభాష్ పాలేకర్ గారి గో ఆధారిత వ్యవసాయ పద్ధతులు అవలంబిస్తున్నారు. అందుకోసము ఎటువంటి రోగాలు లేకుండా ఇది బ్రహ్మాండంగా నిర్వహించబడుతున్నది. జై గోమాత, జై Basavanna. YouTube channel natural farming by K V R, YouTube channel A B C D F Fasal farming files of K V R. ధన్యవాద్, జై హో. తోటలో కొన్ని కేసరి చెట్లు కూడా ఉన్నాయి. కేసరి కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. ఎందుకంటే ప్రధానంగా ఈ మామిడి తోటలో పూతలు మొదట కేసరి రకానికే ప్రారంభమవుతాయి. అందుకోసము ప్రతి తోటలో అమ్రాపాలి కానీ రకం కానీ మామిడి కేసరి రకం కూడా కొన్ని కనీసం ఒక పది పర్సెంట్ అవి పెంచాలా. సో మీరు ఈ వీడియోలో చెప్పినట్టు పూతలు పిందె కట్టడం అంతా చాలా ఆశాజనకంగా ఉంది. జై గోమాత, జై Basavanna. YouTube channel natural farming by K V R, YouTube channel A B C D F Fasal farming files of K V R. ధన్యవాద్, జై హో, జై గోమాత, జై బసవన్న.